కర్నూలులోని అంబేద్కర్ భవన్లో టీయంఆర్ ninety nine వరల్డ్ షాప్ యజమానులు లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, ఆయన సతీమణి విజయ్ మనోహరి పాల్గొన్నారు. టీఎంఆర్ నైన్టీ నైన్ వరల్డ్లో వెయ్యి రూపాయలు షాపింగ్ చేసిన కస్టమర్లకు లక్కీ డిప్ ద్వారా పది మంది కస్టమర్లను ఎంపిక చేసి వారికి విలువైన బహుమతులను అందజేశారు. ఆరు నెలలకు ఒకసారి లక్కీ డ్రా తీస్తామని షాప్ యజమాని తెలిపారు. చదువుకున్న యువత ఉద్యోగాల కోసం కాకుండా తబితా మరియు రవిలను ఆదర్శంగా తీసుకుని వ్యాపార రంగంలో రాణించాలని కోరారు.
ఉద్యోగాలు రాలేదని అందరినీ తిట్టుకుంటూ ఉండకుండా వాళ్ళే వ్యాపారం మొదలుపెట్టి వాళ్ళతో పాటు దాదాపు ఇరవై ముప్పై మందికి వాళ్ళు ఆ, ఉపాధి ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. మిగతా వాళ్ళందరూ కూడా ఇట్లా ఆదర్శంగా తీసుకొని వ్యాపారం చేసుకోవాలి తప్ప ఉద్యోగాలు రాకూడదని కాదు. డెడికేటెడ్గా వ్యాపారం చేస్తే డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది అనే దానికి రవి, సబిత ఇద్దరు కూడా ఎగ్జాంపుల్ అని చెప్పచ్చు. ఇంకా వాళ్ళు ఈ వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెంది ఇంకా ఐదారు బ్రాంచీలు ఓపెన్ చేసి కర్నూలులో ఇలాంటి డి- లక్కీ డిప్ ద్వారా కర్నూలు ప్రజలు అన్ని ప్రాంతాల వారికి సర్వీస్ ఇచ్చే స్థాయికి వాళ్ళు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
టీఎంఆర్ నైన్టీ నైన్ వరల్డ్ అనే షాప్ అయితే రన్ చేస్తున్నాను. సో ఎవ్రీ సిక్స్ మంత్స్ మనకు లక్కీ డ్రా ఉంటుంది. కస్టమర్స్ వచ్చిన కస్టమర్స్ని మనం డిసప్పాయింట్ చేయకుండా ఒక వా- ఒక వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక లక్కీ డ్రా అనేది పెట్టడం జరిగిందనమాట.